ఒక్కసారి అన్ని పిడికిలు లేవాలా? జై తెలంగాణ. ఒక్కసారి రెండు పిడికిలు లేపాలా? రెండు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, పోవాలా మరి? గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకులు, డిసెంబర్ 11 నాడు మక్తల్ నియోజకవర్గానికి తిరిగి భారీ మెజారిటీతో కాబోయే శాసనసభ్యులు అన్నా చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు సహచర మంత్రివర్యులు పెద్దలు రాష్ట్ర టిఎస్టిపిసి చైర్మన్ పెద్దలు దేవరి మల్లప్ప గారు, స్పోర్ట్స్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, జిల్లా పరిషత్ అధ్యక్షులు బండారి భాస్కర్ గారు, గౌరవనీయులు గట్టు తిమ్మప్ప గారు, సంగీత నాటక అకాడమీ అధ్యక్షులు శివకుమార్ గారు, మాజీ శాసనసభ్యురాలు సోదరి పెద్దలు స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, లలితమ్మ గారు, అదే రకంగా రాజ్యలక్ష్మి గారు, వేదిక పైన ఆసీనులైన ఇమ్తియాజ్ గారు, ఇంకా వేదిక పైన ఉన్న శ్రీధర్ గౌడ్ గారు, ఇంకా గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండోల అధ్యక్షులు, పాత్రికేయ మిత్రులు, అందరికంటే ముఖ్యంగా ఈ ఎర్రటి ఎండలో మాకు బ్రహ్మాండమైన స్వాగతం చెప్పిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. ఏమొస్తుంది తెలంగాణ వస్తే మక్తల్లో ఉండే మట్టి బిడ్డలకు, పాలమూరు బిడ్డలకు ఏమొస్తుంది అని చెప్పి ఆనాడు కొంతమంది మాట్లాడడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఈ 4 ఏళ్ల 3 నెలల తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మక్తల్ తాలూకాలో 1,00,000 ఎకరాలకు సాగునీరు వచ్చిన మాట వాస్తవమా కాదా మీరు ఒకసారి మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే మాదిరిగా ఈరోజు మన పాలమూరు జిల్లాకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు 24 గంటల కరెంటు వ్యవసాయానికి వస్తున్న మాట వాస్తవమా కాదా ఇక్కడున్న రైతన్నలందరూ ఒక్కసారి మీ చప్పట్లతో చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకా చెబుతూ పోతే చాలా జరిగింది, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. కానీ భవిష్యత్తు గురించి మాట్లాడే ముందు గతం గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వంలో 4 ఏళ్ల కిందట ఇదే పాలమూరు జిల్లా ఏ పరిస్థితిలో ఉండేది, అప్పటి ఉమ్మడి పాలమూరు జిల్లా ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నదో ఆలోచన చేయమని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కావాలి అని పోరాటం చేస్తున్న సందర్భంగా అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్నారు, తెలంగాణ వస్తే మీ బతుకులు చీకటైపోతాయి, చీకటే ఉంటుంది తప్ప వెలుగు అనేదే కనబడదు తెలంగాణలో అని చెప్పి ఆయన ఎద్దేవా చేయడం జరిగింది. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు కేవలం 4 ఏళ్ల స్వల్ప కాలంలో తెలంగాణ కాలలు ఎగరేసి గల్లా ఎగరేసి చెప్పే పరిస్థితి వచ్చింది. ఒక్క రైతాంగానికే కాదు, రాష్ట్రంలో గృహాలకు, పరిశ్రమలకు, వ్యవసాయానికి ఉచితంగా 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో, ఏకైక రాష్ట్రం తెలంగాణ అని చెప్పి గల్లా గల్లా ఎగరేసి చెప్పే పరిస్థితి, గర్వంగా సంతోషంగా చెప్పుకునే పరిస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే మాదిరిగా గతంలోకి ఇంకా కొద్దిగా వెనక్కి పోతే అసలు ఈ పాలమూరు జిల్లా వలసల జిల్లాగా పేరు పడడానికి, ఈ పాలమూరు జిల్లా నుంచి ముఖ్యంగా మీ మక్తలు, నారాయణపేట తాలూకాల నుంచి లక్షల సంఖ్యలో ప్రతి సంవత్సరం బొంబాయికి ఇంకా ఇతర ప్రాంతాలకి వలసపోయే దుస్థితి వచ్చింది అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు మొన్నటిదాకా పరిపాలించిన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు కారణం కాదా మీరు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. 71 ఏళ్ళైంది దేశానికి స్వాతంత్రం వచ్చి, అందులో మనం పరిపాలించింది కేవలం 4 ఏళ్ళు, 67 ఏళ్ళు, 50 ఏళ్ళు కాంగ్రెసు, 17 ఏళ్ళు తెలుగుదేశం. 50 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో, 17 ఏళ్ల తెలుగుదేశం పాలనలో అప్పటి ముఖ్యమంత్రులు ఎవరైతే ఉండేనో ఇక్కడి మహబూబ్ నగర్ నాయకులు, మహబూబ్ నగర్ జిల్లా నాయకులు వారికి వత్తాసు పలకడం తప్ప ఏనాడు న్యాయం చేసే ప్రయత్నం చేయలేదన్నమాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. కొంతమంది పెద్దలు, స్వర్గీయ చిట్టం నర్సిరెడ్డి గారు లాంటి నాయకులు వారు పోరాటం చేసినా దురదృష్టవశాత్తు ఆనాడు అక్కడ మనది నడిచే పరిస్థితి లేదు. అందుకే ఈ ఆధిపత్యం నుంచి బయటపడాలా, ఈ ఆధిపత్యం నుంచి బయటపడి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు, మన కొలువుల మీద, మన వనరుల మీద మనకు హక్కు రావాలా, మనం స్వయం పాలనలోకి రావాలనే ఉద్దేశంతోనే అందరం కూడా పోరాటం చేసినాం. నిజంగా చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ నష్టపోయింది పాలమూరు జిల్లా, అది వాస్తవం. ఎందుకంటే ఆనాడు స్వర్గీయ బూర్గుల రామకృష్ణారావు గారు 1952 నుంచి 56 వరకు ఆనాడు అప్పుడున్న హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న బూరుగుల రామకృష్ణారావు గారు అప్పటికే నిజాం నవాబు ఒక బ్రహ్మాండమైన ప్రాజెక్టు అప్పర్ కృష్ణా ప్రాజెక్టుకు రూపకల్పన చేస్తే, అన్ని రకాలుగా దానికి సంబంధించిన డిజైన్లు సిద్ధం చేస్తే ఇంకా అప్పటికి ఆంధ్రప్రదేశ్ ఏర్పడలేదు. ఏర్పడక ముందే మనం పాలమూరు బిడ్డ కాబట్టి, మీ షాద్నగర్ ప్రాంతానికి, ఫరూక్ నగర్ ప్రాంతానికి సంబంధించిన మీ జిల్లా బిడ్డ కాబట్టి మీ జిల్లా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో 1952లోనే డబ్బులు కేటాయించి సర్వే పనులు ప్రారంభించి అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టుకు ఆనాడే ఆలోచన చేయడం జరిగింది. నిజంగా అనుకున్న విధంగా అప్పర్ కృష్ణా ప్రాజెక్టు పూర్తయింటే ఈరోజు 174 టీఎంసీల నీళ్లతోన పాలమూరు జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో 17.5 లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి. కానీ ఆయన ఇంకా అడుగులు ముందుకేసి శంకుస్థాపన చేసే కంటే ముందే దురదృష్టం ఏమంటే ఆంధ్రను తెలంగాణను బలవంతంగా కలిపింది congress party, అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. నీళ్లున్నాయి, కష్టం చేసే మనుషులున్నారు, పాలమూరు జిల్లాలో బ్రహ్మాండమైన భూములున్నాయి. ఈ లేనిదల్లా ఏంటంటే అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్లో శని ఉంది అన్నట్టు అన్నీ ఉన్నా కూడా ఆ రోజు అప్పుడున్న పరిపాలకులు, అప్పుడున్న congress party నీళ్ళిచ్చే ఉద్దేశం లేకపోవడం వల్ల 1956 నుంచి మొన్నంటి దాకా kcr గారు ముఖ్యమంత్రిగా వచ్చేదాకా కూడా ఈ ప్రాంతంలో నీళ్లు రాని పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు కేవలం స్వల్ప కాలంలో 4 ఏళ్లలోనే బ్రహ్మాండంగా పాలమూరు జిల్లాలో ఒక మక్తల్ తాలూకాలో 1,00,000 ఎకరాలు, అదే మాదిరిగా మొత్తం పాలమూరు జిల్లాలో వివిధ పథకాల కింద 8 నుంచి 9 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చిన ఘనత కూడా kcr గారి ప్రభుత్వానికి దక్కుతుంది. పాలమూరు ఈరోజు పచ్చబడుతున్నదంటే, పాలమూరుకు వలసలు వాపసు వస్తా ఉన్నాయంటే, రివర్స్ మైగ్రేషన్ ప్రారంభమైందంటే దాని ఘనత ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ ఇది సరిపోదు, ఇంకా చేయాల్సిన పని చాలా ఉన్నది, చాలా బాకీ ఉన్నది. ఆ ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు పదవీ బాధ్యతలు చేపట్టంగానే లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టు ఆయన ఒక విషయంలో చాలా కృతజ్ఞతాపూర్వకంగా పాలమూరు జిల్లాకు శాశ్వతంగా మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే మీ అందరికి గుర్తుండాల, ముఖ్యమంత్రి గారు మీరు పెట్టిన ఓట్ల ఆశీర్వాదంతోనే ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా, పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణను తీసుకొని వచ్చిన విషయం కూడా మీ అందరు కూడా గుర్తుండాల. మీ అందరి ఓట్లతోనే ఆనాడు మక్తల్లో కానీ నారాయణపేటలో కానీ మీరందరూ వేసిన ఓట్లతోనే, మీ ఆశీర్వాదంతోనే ఆయన పార్లమెంట్లో పోరాటం చేసి క్షేత్రస్థాయిలో మీ అందరూ పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ ఉద్దేశంతోనే పాలమూరు మట్టి బిడ్డల రుణం తీర్చుకోవాలి, పాలమూరుకు మంచినీళ్లు తీసుకొని రావాలా, పాలమూరుకు సాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో పాలమూరు ఎత్తిపోతల పథకం పేరుత మనం శ్రీశైలం దగ్గర 36,000 కోట్ల రూపాయలతో మన ముఖ్యమంత్రి kcr గారు స్వయంగా శంకుస్థాపన చేసి ఈ జిల్లా మొత్తాన్ని సస్యశ్యామలం చేసే పథకానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇలా రామ్మోహన్ రెడ్డి గారు వారు 2014లో congress party శాసనసభ్యుడిగా గెలిచినారు. తదనంతరం ఎప్పుడైతే congress party చేస్తున్న కుట్రలు, congress party చేస్తున్న ప్రగతి నిరోధక చర్యలు, మన జిల్లాకు నీళ్ళు వస్తుంటే మన రైతులకు నీళ్లు వస్తుంటే నీళ్లు రానియకుండా చేస్తున్న కుట్రలు గమనించినారు. కొల్లాపూర్లో అక్కడ ఉండే మొన్న జూపల్లి కృష్ణారావు గారి మీద పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డి గారు, దేవరకద్రలో అరుణమ్మ శిష్యుడు congress party అభ్యర్థి 2014లో పవన్ కుమార్ రెడ్డి గారు, ఈ ఇద్దరు సోదరులు ఇటు పవన్ కుమార్ రెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, ఈ ఇద్దరు కూడా కూడబలుక్కొని పాలమూరు ఎత్తిపోతల పథకం మీద కోర్టుకు పోయి కోర్టులో కేసులు వేసి పాలమూరు రైతాంగం నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా? అది చూసి తట్టుకోలేక మా జిల్లాకు మా ప్రాంతానికి నీళ్ళు వస్తా ఉంటే ఈ congress party 60-67 ఏళ్లలో ఆనాడు నర్సిరెడ్డి గారు పోరాటం చేసినా ఎవరు పోరాటం చేసినా న్యాయం చేయలేదు. మళ్ళీ ఈ రోజు కూడా ఇదే రకమైన పద్ధతితో ప్రగతి నిరోధకంగా పాలమూరు రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా ప్రయత్నం చేస్తుందనే బాధతో, ఒక ఆలోచనతో మక్తల్ తాలూకాను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలా, వెనుకబడి ఉన్న మీ ప్రాంతం మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతో రామ్మోహన్ రెడ్డి గారు గులాబీ కండువా కప్పుకోవడం జరిగిందన్న మాట కూడా.